హలో అండి, hi, welcome to Aparna's kitchen. వర్షాకాలం వచ్చేసింది కదండి. వర్షాకాలం అంటేనే అందరికీ కామన్గా వచ్చే ప్రాబ్లం జలుబు, దగ్గు, సైనస్ ప్రాబ్లమ్స్, థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వెంటనే మెడిసిన్ అది ప్రిఫర్ చేయకుండా ఇలాగ ఇంట్లోనే న్యాచురల్గా జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్తోనే పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. చాలా తొందరగా రిజల్ట్ అనేది కనపడుతుంది. వెంట వెంటనే మెడిసిన్ తీసుకోవడం వల్ల చిన్నపిల్లల్లో కూడా మన ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుందండి. అలాంటప్పుడు తగ్గకుండా ఇలాగ న్యాచురల్గా ఇంట్లో ట్రై చేస్తే కనుక రిజల్ట్ అనేది కూడా బాగా కనపడుతుందండి. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. మనం ఫస్ట్ దీనికి తులసి ఆకులు తీసుకోవాలండి. తులసిలో 3 రకాలు ఉంటాయి. అందులో కృష్ణ తులసి ఆకులు మనం యూజ్ చేస్తున్నాము. కృష్ణ తులసి ఆకులు అంటే విరివిగా మనకి ఎక్కడైనా కనపడుతూనే ఉంటాయి. రెడ్ కలర్లో ఉంటాయండి. లేదంటే నర్సరీలో కూడా మనం చూడొచ్చు. వాటిని శుభ్రంగా 2-3 సార్లు వాటర్లో వేసి శుభ్రంగా వాష్ చేసుకొని డ్రైన్ చేసుకోవాలండి. జల్లెడలో వేసుకొని వాటర్ అంతా డ్రైన్ అయ్యేంత వరకు కూడా ఆకుల్ని ఉంచుకోవాలి. అలా వాటర్ మొత్తం డ్రైన్ అయిపోయిన తర్వాత ఎండలో కాటన్ క్లాత్ మీద పూర్తిగా ఆకు అనేది పూర్తిగా పట్టుకుంటే నలిగిపోయేటట్టుగా ఉండేలాగా తేమ లేకుండా ఎండపెట్టేసుకోవాలండి. ఆకులు శుభ్రంగా ఎండిపోయిన తర్వాత మనకి వీడియోలో చూపించినట్టుగా ఉంటాయండి. చూడండి, ఇలా ఉంటుంది. పట్టుకుంటే మెత్తగా పౌడర్ అయ్యేటట్టుగా ఉంటే మనకి శుభ్రంగా ఎండిపోయినట్టండి. అంతవరకు మనం ఎండలో ఎండపెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇన్ కేస్ మనకి ఏమైనా కొద్దిగా బరకగా అనిపిస్తే కనుక జల్లెడలో వేసుకొని పౌడర్ని జల్లించుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఆకులన్నింటినీ ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలండి. అసలు తేమ అనేది కానీ నీటి చుక్కలు కానీ ఉండకూడదంటే అలా ఉంటే కనుక పౌడర్ పాడైపోతుంది, తొందరగా షెల్ఫ్ లైఫ్ అనేది కూడా తగ్గిపోతుంది. చూసారు కదా, ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఉండలు కానీ బరకగా కానీ అనిపిస్తే కనుక జల్లెడతో జల్లించుకోండి. ఇలా పౌడర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ తులసి ఆకుల పౌడరు ఏదో ఒక మెజర్మెంట్ తీసుకోండి. గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదైనా కప్ కానీ దేంతో అయినా సరే ఈ పౌడర్ అనేది ఎంత ఉంటుందో సేమ్ అదే క్వాంటిటీలో అతిమధురం అంటే మనకి జనరల్ స్టోర్స్లో కానీ సూపర్ మార్కెట్స్లో కానీ ఆయుర్వేదిక్ షాప్స్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయి. సో ప్యాకెట్ చూడండి ఇలా ఉంటుంది. అతిమధురం అంటే మనకి ఇస్తారు. తులసి ఆకుల పొడి ఎంత అయితే ఉంటుందో సేమ్ అదే క్వాంటిటీలో ఈ అతిమధురం పొడి అనేది మనం యూస్ చేసుకుంటున్నామండి. మేము ఆల్రెడీ ఇంట్లో వాడుతున్నాం కాబట్టి మీకు చూపిస్తున్నాను. సేమ్ తులసి ఆకుల పౌడర్ క్వాంటిటీ ఎంత ఉందో అతిమధురం పౌడర్ కూడా అంతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సేమ్ అదే క్వాంటిటీలో ఆర్గానిక్ బెల్లం పౌడరు మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుందండి. మనం రెగ్యులర్గా వాడే బెల్లం పౌడర్ కాకుండా ఆర్గానిక్ బెల్లం పౌడర్ అంటే ఇస్తారు. దాన్ని మనం తులసి ఆకుల పౌడర్ ఎంతైతే తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో జగ్గేరి పౌడర్ని కూడా తీసుకొని అందులో కలుపుకోవాలి. బెల్లం పౌడర్లో కొంచెం ఉండలు ఉండలుగా ఉంటాయి కాబట్టి మూడు కలుపుకున్న తర్వాత ఒకసారి మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా ఆడుకోండి.
మీకు మళ్ళీ ఏమైనా కొంచెం ఉండలా కనిపిస్తే కనుక మిక్సీ ఆడిన తర్వాత కూడా ఒక్కసారి జల్లెడ వేసుకొని జల్లించుకోండి. అంతేనండి, మనకు కావాల్సిన పౌడర్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం గాజు సీసాలో తేమ తగలకుండా తడి తగలకుండా ఉండేటట్టుగా గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎంతకాలమైనా సరే స్టోర్ ఉంటుందండి. మనం వర్షాకాలం అంతా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు జస్ట్ చిన్న టీ గ్లాస్ అంటే 150 ml glass of వాటర్లో, హాట్ వాటర్లో, అంటే మనం తాగలిగేంత వేడి గోరువెచ్చని నీళ్ళలో పావు టీ స్పూన్ పౌడర్ని కలుపుకొని తాగడమేనండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్తోని పౌడర్ అనేది మనకి రెడీ అయిపోతుంది. వర్షాకాలం అంతా కూడా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది మేము మా ఇంట్లో యూజ్ చేస్తున్నాము, రిజల్ట్ కనపడుతుంది కాబట్టి మీతో కూడా షేర్ చేస్తున్నాను. అందరూ తప్పకుండా దీన్ని యూజ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్ని మీ వరకు వస్తాయి.